అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta Gandhinagar Rythu Bazar వద్ద గల శ్రీదేవి విజయదుర్గ అమ్మవారి ఆలయంలో గత 10 రోజులుగా శ్రీదేవి నవరాత్రుల మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు దర్శించుకుని విశేష పూజలు నిర్వహించి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ పురోహితులు ఆయనకు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ముక్కా సుబ్రహ్మణ్యం, ముక్కా దాలియా, జొన్నపల్లి సూర్యారావు, జొన్నపల్లి సత్యబాబు, పోతంశెట్టి ప్రసాద్, భూసాల శ్రీనివాస్, సదాపతి జయబాబు, కోళ్ల శ్రీనివాస్, తణుకు అశోక్, గణపతి, బండారు కామరాజు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
విజయదుర్గాదేవి నమో నమః. అమ్మవారి ఆలయం నందు దేవీ నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు చాలా చక్కగా అమ్మవారి అనుగ్రహంతో చాలా చక్కగా జరగడం జరిగింది. అమ్మవారి ఆలయం నందు ఈ యొక్క నవరాత్రులన్నీ కూడా ఈ 11 రోజులు కూడా ఎంతమంది భవానీలు వస్తే అంతమంది భవానీలకు భక్తులకు అందరికీ కూడా అమ్మవారు చక్కగా అన్నదాన కార్యక్రమం చేయించుతున్నది. కావున ఈ యొక్క దశమి నాడు అమ్మవారి ఆలయంలో భక్తులందరూ కూడా అమ్మవారి రాజరాజేశ్వరిని దర్శించుకుని సుఖశాంతులతో ఆరోగ్యాలతో అమ్మవారు అందరికీ కూడా దీవించడం జరిగినది. రేపు అమ్మవారు వీధి వీధికి అన్ని వీధులకు కూడా అమ్మవారి యొక్క పల్లకీ సేవలో మీ ముందుకు వస్తున్నది 3ంటికి. కావున ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి యొక్క పల్లకీ సేవలో పాల్గొని సంతానం లేని వారు కానీ కళ్యాణం లేని వారు కానీ ఎవరైనా ఉంటే అమ్మవారి యొక్క పల్లకీ సేవలో పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొంది అమ్మవారి యొక్క దీవెనలు అందరూ పొందుతారని ఆలయ తరపున అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు ఆలయ యొక్క పూజారులతో చక్కగా చేయడం జరుగుతుంది. ఇంత దైవ కార్యక్రమంలో మేము చేసి ఉన్నామంటే సేవకులందరూ కూడా ఆలయ అర్చకుల సహకారంతో రోజుకు అమ్మవారు బాలాత్రిపుర సుందరి దేవి కానించి ఇవాళ రాజరాజేశ్వరి దేవి వరకు కూడా అమ్మవారిని మనందరికీ దర్శనమిచ్చారంటే ఉదయం 3 కానించి అమ్మవారి ఆలయంలో భక్తులందరూ కూడా దర్శించి ఉన్నారంటే ఒక ఆలయ అర్చకుల వల్లే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చేయించడం జరిగినది. ఆరణీయ కుటుంబాన్ని ఆ విజయపథంగా నడిపించాలని ఇంతమందికి అన్నదాన కార్యక్రమం మేము జరిపించి ఉన్నామంటే మా ఆలయమందు సేవ చేసిన ఆడవారందరినీ కూడా ఆ తల్లి దినదిన అభివృద్ధి నడిపించాలని కోరిన వరాలన్నీ వారిని కోరుతూ అమ్మవారి ఆలయంలో సుమారు 25 మంది ఆడవారు వచ్చిన బాబాలందరికీ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ప్రసాదం అందరికీ అందించడం జరిగినది. ఆరణీయ కుటుంబాన్ని కూడా ఆ తల్లి విజయపథంగా నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే రోజు రోజుకి కూడా అమ్మవారి అన్నదానానికి సహకరించిన వారు, ఈ పూజా కార్యక్రమాలకు సహకరించిన భక్తులకు అమ్మవారు విజయపదంగా వచ్చే సంవత్సరము ప్రతి సంవత్సరం కూడా మా ఆలయం అందు పూజ చేసుకునే ప్రతి ఒక్క భక్తులు కూడా పోటీ పడతారండి. ఈ పూజ కావాలి, ఈ పూజ కావాలని అంత చక్కగా అమ్మవారి యొక్క పూజ చేసుకున్న అందరూ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, వాళ్ళ కోరికలన్నీ కూడా సిద్ధించాలని అమ్మవారిని పూజించడం జరిగింది. అలాగే అమ్మవారి ఆలయం అందు ప్రతి శుక్రవారం కూడా ఘనంగా అన్నదాన కార్యక్రమం భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. కావున అందరికీ తెలియపరిచేది ఒకటే, మీ యొక్క అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్టే.
శ్రీ రాజరాజేశ్వరి దేవి నమో నమః. మండపేట రైతు బజార్ వద్ద వేంచేసినటువంటి శ్రీ విజయదుర్గ అమ్మవారి యొక్క దేవాలయంలో శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవపేతంగా జరుపబడుచున్నవి. ఈరోజు విజయదశమి మహాపర్వదినం పురస్కరించుని అమ్మవారికి తెల్లవారుజామున 3 గంటల నుండి ఆ యొక్క అమ్మవారికి అభిషేకములు, అలాగే శ్రీ రాజరాజేశ్వరిగా అమ్మవారిని ఇంద్రకీలాద్రిగా వెలసినటువంటి శ్రీ విజయవాడలో వెలసిన కనకదుర్గ అమ్మవారికి ఏ విధంగా అయితే ఉపచారాలు చేస్తామో ఆ విధంగా అమ్మవారికి అలంకరణ చేసుకుని ఆ భక్తులకి అమ్మవారి విజయవాడ కనకదుర్గగా ఆ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారికి భక్తులకు దర్శనమిచ్చారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందారు. అలాగే ఈరోజు విజయదశమి పురస్కరించుకుని ఆ యొక్క ఏ కార్యం తలపెట్టినా సరే తప్పక జయం కలుగుతుందని ఈ యొక్క విజయదశమి నాడు పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ కూడా వ్యాపార సంస్థల్లోనూ అలాగే ఆ యొక్క అమ్మవారి ఆలయంలో వివిధ రకాల పూజల కార్యక్రమాలు చేసుకుంటారు. ఆ విధంగా విజయదశమి నాడు అమ్మవారిని సేవించిన సో అమ్మవారికి పూజా కార్యక్రమం, ఆయుధ పూజ, వాహన పూజలు చేసుకున్న సో ఆ యొక్క విజయం పొందుతారని చెప్పి ప్రతీకగా ఈ విజయదశమి నిలబడుతుంది. కనుక ఈ విజయదశమి నాడు ఆ విధంగా అమ్మవారిని కొలిసిన వారికి ఆయురారోగ్యాలు కలిగి సుఖశాంతులతో వర్ధిల్లుతారు.